హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు కదా కుల్ఫీ. ఈ కుల్ఫీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఈజీగా త్వరగా అయిపోతుంది. ముప్పై నిమిషాల్లో అయిపోతుందండి ఈ కుల్ఫీ అయితే. ఈ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది ట్రై చేసి చూసిన తర్వాత నాకు కమెంట్ పెట్టండి. ఈ కుల్ఫీ కోసం ముందుగా డ్రై నట్స్ తీసుకోండి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని, మిల్క్ బ్రెడ్ రెండు పీసులు తీసుకొని సైడ్ పార్ట్స్ అంతా మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. ఒక కప్పు పాల వరకు ఈ బ్రెడ్ పీసెస్లో వేసేసుకొని కొంచెం సేపు నానబెట్టేసుకొని పెట్టేసుకోండి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి, అలా పాలు వేసేసుకొని ఈ పీసులు మొత్తము ఒక స్పూన్ తోటి కలబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకోండి. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను, మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది యూజ్ చేయండి. రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా పాలు వేసేసుకొని ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద మందంగా ఉండే గిన్నె పెట్టేసుకోండి. పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసేసుకొని అది బాగా మరిగించుకోండి. అవి మరిగేటప్పుడు మీకు షుగర్ తీపికి తగ్గట్టుగా వేసుకోండి. ఎక్కువ తీపి తినేవాళ్ళు కొంచెము ఎక్కువ వేసుకోండి, చూసి వేసుకోండి. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్లో కూడా షుగర్ ఉంటుంది కదా తీపి, అందుకోసమని కొద్దిగా షుగర్ తగ్గించి వేసుకోండి. వేసుకున్న తర్వాత షుగర్ అంతా మిల్క్లో కలిపి కలిసిపోయిన తర్వాత మనము కస్టర్డ్ పౌడరు కలిపిన మిల్క్ ఉంది కదా, అది కూడా ఈ పాలల్లో వేసేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకోండి. ఇది వెంటనే కలిపేసుకోండి ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ వేసిన తర్వాత, ఎందుకంటే ఉండలు కడతాయి. కలిపేసుకున్న తర్వాత అలా చిక్కబడుతుంది. గరిటెతోటి కలబెడుతూనే ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుందండి. అలా కలిపేసుకున్న తర్వాత చూడండి, అలా చిక్కగా అయిన తర్వాత మనం ఏ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ మొత్తము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా చిన్న చిన్న పీసెస్గా, వాటిని సగం సగం వేసేసుకొని సగం ఉంచుకోండి. అవి మళ్ళీ ఎప్పుడు యూజ్ చేయాలి అనేది నేను చెప్తాను, చూస్తూ ఉండండి వీడియో. అలా డ్రై నట్స్ వేసేసుకొని మొత్తము గరిటెతోటి కలబెట్టుకొని ఒక రెండు నిమిషాలు స్టవ్ మీద అలాగే ఉంచేసి రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టేసుకోండి. చూడండి, అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత మీగడ కడుతుంది. ఆ మీగడ కూడా మొత్తం దాంట్లో కలిసిపోయేటట్టుగా గరిటెతోటి కలబెట్టండి. తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఏదైతే బ్రెడ్ నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా, పాలల్లో నానబెట్టుకొని పెట్టుకున్న బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని స్పూన్ తోటి మెత్తగా అయ్యే వరకు మొత్తం కలిపేసుకొని, అది మెత్తగా అయిపోయిన తర్వాత ఈ బ్రెడ్ మొత్తం ఆ మిశ్రమాన్ని కూడా ఈ పాలల్లో వేసేసుకొని మొత్తము కలిసిపోయేటట్టుగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీ దగ్గర కుల్ఫీ మాల్స్ కనుక్కుంటే దాంట్లో పెట్టేసుకోండి. నేనైతే ఒక ఎయిర్ లాక్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర కుల్ఫీ మాల్స్ ఉంటే దాంట్లో పెట్టేసుకోండి, లేకపోతే ఏదైనా బాక్స్ ఉంటే బాక్స్లో పెట్టేసుకోండి. నేనైతే ఒక బాక్స్ తీసుకొని ఇది మొత్తము వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా కొద్దిగా ట్యాప్ చేసేసి, మన డ్రై నట్స్ ఉన్నాయి కదా ముందు అందులో వేసిన తర్వాత మిగిలినవి అవి కూడా పైన వేసేసుకోండి. ఇది తినేటప్పుడు పళ్ళ కింద తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా కావాలంటే కొద్దిగా వేసుకోండి. నేనైతే ఈ డ్రై నట్స్ అనేవి ఎక్కువ వేసుకున్నాను, మా పిల్లలు వీటిని ఇష్టంగా తింటారని చాలా వేసాను. మీరు ఎలా తింటే అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకటి కవర్ లాంటిది పెట్టేసుకొని గాలి అనేది పోకుండా మూత అనేది టైట్గా పెట్టేసుకొని ఒక ఏడెనిమిది గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక ఏడెనిమిది గంటల తర్వాత తీసి చూస్తే మనకి కుల్ఫీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చాలా బాగుంటుంది ఈ కుల్ఫీ అనేది. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇదైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలా ఏడు గంటలు ఎనిమిది గంటలు పెట్టేసుకున్న తర్వాత మన కుల్ఫీ అంతే యమ్మీగా ఉండే కుల్ఫీ రెడీ అయిపోయినట్టే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించినట్టుగా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చింది అనేది కమెంట్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. Thank you so much అండి.